నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు ఊహించనటువంటి విధంగా ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. మీకు రావలసిన బాకీలను సకాలంలో వసూలు చేసుకోవాలి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. పెట్టుబడుల విషయాల్లో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి భుజంగ స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వార్లకు శ్రమతో కూడుకున్నటువంటి కార్యక్రమాలుంటాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి అభిప్రాయ భేదాలను, మనస్పర్ధలను పరిష్కారం చేసుకోగలుగుతారు. ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. వ్యాపార విషయాల్లో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ మేధా దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి బాధ్యతలు పెరుగుతుంటాయి. ఇంట బయట ఒత్తిళ్లతో ఉన్నటువంటి కార్యక్రమాల గురించి ఆందోళన చెందుతారు. పిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే షేర్లు, పెట్టుబడుల విషయాల్లో ముందు చూపుతో వ్యవహరించడం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, పేదవారికి గోధుమ రొట్టెలను దానం చేయటం మంచిది. కర్కాటక రాశి వార్లకు ఈరోజు పరిస్థితులు అనుకూలిస్తాయి. రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ఆర్థిక స్థితిగతుల విషయంలో మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ అవి మీకు అనుకూలంగా మారిపోతుంటాయి. వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో గందరగోళమైనటువంటి పరిస్థితులను అధిగమిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కాలభైరవ స్వామివారు. మీరు చేయవలసిన పూజ కాలభైరవాష్టకమును పారాయణం చేయండి. సింహరాశి వారు స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. వాహనాలు కొనుగోలు చేసేందుకు తపనతో కనిపిస్తుంటారు. వ్యాపారంలో ఇబ్బందులను అధిగమిస్తారు. పెట్టుబడుల విషయాల్లో అనుకూలతలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వాళ్లకు ఈరోజు పెట్టుబడులతో కూడుకున్నటువంటి సమావేశాలుంటాయి. అలాగే రాజకీయపరమైనటువంటి అంశాల్లో ఆహ్వానాలు కలిసి వస్తుంటాయి. మిమ్మల్ని గౌరవించే వారి సంఖ్య కూడా పెరుగుతూ ఉంటుంది. అయితే మీ వలన ఇతరులకు ఇబ్బందులు కలగకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. తులారాశి వారు తాము గతంలో చేపట్టి ప్రస్తుత పరిస్థితుల్లో ఇబ్బందులను ఎదుర్కొంటున్నటువంటి పనులు ఏవైతే ఉంటాయో వాటి గురించి సమీక్షలు జరుపుకుంటూ ఉంటారు. అలాగే ఎంత కష్టపడితే అంత శుభ ఫలితాలు కూడా ఉంటాయి. గతంలో ఎవరినైతే మీరు ఆదుకున్నారో వారి యొక్క సహకారం మీకు ప్రస్తుత కాలంలో ఉపయోగపడుతుంది. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. వృశ్చిక రాశి వాళ్లకు అన్ని అనుకూలతలు ఉంటుంటాయి. వ్యాపారాలు కలిసి వస్తాయి. వ్యవహారిక విషయాల్లో ఒత్తిడి ఉన్నప్పటికీ వాటిని అధిగమిస్తాడు. అలాగే అన్నదమ్ముల మధ్య కుటుంబ విషయాలు చర్చకు వస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. వివిధ రూపాల్లో సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. వేరువేరు రూపాలలో పెట్టుబడుల గురించి ఆలోచనలు చేస్తుంటారు. ప్రయాణాల విషయంలో తొందరపడకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ వెంకటేశ్వర స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు కుటుంబ పరంగా ఒత్తిడి ఇబ్బంది పెడుతుంటుంది. కొన్ని ముఖ్యమైనటువంటి పనులు వాయిదా వేస్తూ ఉంటారు. వ్యాపారాల విస్తరణ కనిపిస్తుంది. ఉద్యోగ అవసరాలు పెరుగుతుంటాయి. అప్పుల భారాలు ఆందోళనకు గురి చేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఓం శరవణ భవ అనేటటువంటి నామాన్ని స్వీకరించి నామజపం చేస్తూ ఉండాలి. కుంభరాశి వారు ముందుగా ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమాలు వాయిదా పడుతుంటాయి. ప్రయాణాల్లో ఒత్తిడి ఏర్పడుతుంది. అలాగే కుటుంబ అవసరాల కోసం కాస్త ఎక్కువగా ఖర్చు చేయవలసిన పరిస్థితులు ఏర్పడుతుంటాయి. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అయ్యప్ప స్వామివారు. మీరు చేయవలసిన పూజ శాస్తా పూజను నిర్వహించండి.
మీనరాశి వాళ్లకు కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. శ్రమతో కూడుకున్నటువంటి ఒత్తిడి కూడా ఉంటుంది. వేరు వేరు రూపాలలో మీకు రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. సాంఘిక జన సంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామి వారిని సింధూరముతో పూజించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.